మంచిదిగా ఎవరి పార్టీల వాళ్ళు ఉంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము పార్టీ మారలేదు, మా పార్టీలో మేము ఉన్నామని చెప్పని చెప్తున్నారు కదా. మీరు చెప్పిన పే పత్రికలు గమనించి సంతోషం, we welcome it. Party మారని ఎవడెందుకు కోరుకుంటున్నా? నీకు రాజ్యాంగ నిబద్ధత పట్ల అంత గౌరవం ఉండి ఎవరే కానీ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ప్రజాప్రతినిధి మీద రాలే. ఏ ప్రజాప్రతినిధి కానీ చట్టసభకి ఎంపికైనటువంటి వాళ్ళు ఏదైతున్నదో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు మెదలాలి. మా మిత్రులు ఏదైతున్నదో మేము రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే మెదులుతున్నాం, మేము పార్టీ మారలేదు, మేము ఉన్న పార్టీల్లో ఉన్నాం, మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్న పార్టీల్లో ఉన్నాం అని చెప్పంటే సంతోషం నాయన, we welcome it. ఎవరి పార్టీలో వాళ్ళు నీకు ఇంకేం కావాలన్నాయి, నువ్వు అదంటున్నావు అన్న, we welcome it అంటున్నా నేను. మీరు మీరు చెప్పిన ప్రకారంగా ఇది జోన్ వాళ్ళ సిపి స్పీకర్ గారికి ఇచ్చినటువంటి వివరణ ప్రకారంగా మేము పార్టీ మారలేదు, మేము ఎన్నికైనట్టు ఒక పార్టీలోనే కొనసాగుతున్నామని చెప్పని పేర్కొన్నట్టు ఇవాళ పత్రికల్లో వచ్చింది. మీరు కూడా అదే పేర్కొన్నారు. దాని తదుపరి ఏంటి అనేది అది స్పీకర్ పరిధిలో ఉన్నది. దాని తదుపరి ఏంటి అనేది స్పీకర్ పరిధిలో ఉన్నది. అది నువ్వు స్పీకర్ పరిధిలో అంశాన్ని ఏదైతుందో నేను కామెంట్ చేయలేను కదా, స్పీకర్ పరిధిలో అంశాన్ని నేను కామెంట్ చేయలేను కదా. Thank you.